కాకరకాయ వేపుడుకు హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకోవాలి. ఈ పైన పొట్టు గీక్కోవాలి. కాకరకాయలు మొత్తము గీకిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఈ చివర్ల కట్ చేసి తీసేసి పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయలు కట్ చేసేటప్పుడు కాకరకాయలో ఏమైనా పురుగులు ఉంటే చూసుకొని పడేయాలి. కాకరకాయ ముక్కలు మొత్తము ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దీంట్లో వేసుకోవాలి. కాకరకాయలు కడుక్కోవడానికి దొడ్డుప్పు తీసుకొని కాకరకాయలో వేసుకొని ఒక 5 సార్లు ఉప్పు వేసుకుంటూ కడుక్కోవాలి. మంచిగా పిసికి కడుక్కొని వంపుకోవాలి. 5 సార్లు ఉప్పేసి కడిగిన కాకరకాయ ముక్కలు తీసుకొని వాటర్ గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. కాకరకాయ వేపుడుకు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ తీసుకొని కొత్తిమీర కరివేపాకు ఒక గిన్నెలో వేసుకొని కడుక్కోవాలి. ఒక 2 సార్లు కడుక్కొని కడిగిన కొత్తిమీర కరివేపాకు కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ తీసుకొని పొట్టు తీసుకొని కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి ప్లేట్లో, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు కొంచెం వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి సుంచి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. కలపాలి. ఎక్కువ ఫ్రై కానివ్వద్దు ఇవి. వెంటనే ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. కలపాలి. ఫ్రై చేయొద్దు. కాకరకాయ ముక్కలు వేసుకొని కాకరకాయ ముక్కలతో పాటు ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అవి కూడా ఫ్రై అవుతాయి.
వేసి కాకరకాయ ముక్కలను మొత్తము కలుపుకొని స్టవ్ సిమ్ములో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కాకరకాయలు మధ్య మధ్యలో ముక్కలు కలుపుకోవాలి. కాకరకాయలు ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. మూత తీసి పెట్టి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ కొంచెము మీడియంలో పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు ఎర్రగా ఫ్రై అయినవి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక స్పూను కారం వేసుకొని ఒక చిన్న స్పూను ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎర్రగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. మూత మాత్రం పెట్టొద్దు. ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయినాయి. కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టుకోవద్దు చల్లారదాకా, కూర చల్లారదాకా మూత పెట్టుకోవద్దు.